Srimukalingam శివాలయం చాలా పురాతనమైనది. సాధారణంగా శివలింగంపై ముఖరూపం ఉండదు, కానీ ఇక్కడ శివలింగం పైన శివుని ముఖం ఉంటుంది. ఇంకొక ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే ఈ లింగం రాతి లింగం అయితే కాదు, ఇది విప్ప చెట్టు యొక్క మ్రాను అనమాట. అలాగే అదే మ్రాను లింగంగా మారి ఆ లింగం పైన ముఖరూపం ఉంది కాబట్టి ఈ ఆలయాన్ని శ్రీ ముఖలింగేశ్వర ఆలయంగా పిలుస్తారు. ఇది ఇతర శివాలయాల కంటే భిన్నమైనది, అదేవిధంగా విశిష్టమైనది కూడా. దీనినే దక్షిణ కాశీ అని కూడా అంటారు. శ్రీముఖలింగేశ్వర దేవాలయం శ్రీకాకుళం జిల్లాలోని ముఖలింగం అనే గ్రామంలో ఉంది. ఈ ఆలయం శివునికి అంకితం చేయబడింది మరియు 8వ శతాబ్దంలో ఈ ప్రాంతం తూర్పుగంగా రాజవంశం ఆధీనంలో ఉన్నప్పుడు రాజు కమర్నవ II చేత నిర్మించబడిందని చెబుతారు. అలాగే ఇది వంశధార అనే నదికి సమీపంలో ఉంటుంది. ఈ ఆలయంలో ఉండే శివుణ్ణి మధుకేశ్వర అని కూడా పిలుస్తారు. అలాగే ఇదే ప్రాంతంలో సోమేశ్వర మరియు భీమేశ్వర అనే ఆలయాలు కూడా ఉన్నాయి. వంశధార అనే నదిలో స్నానమాచరించి ఈ మూడు దేవాలయాలను దర్శించుకుంటే మోక్షం ప్రాప్తిస్తుందని పురాణాలు చెప్తున్నాయి. ఇది చారిత్రాత్మక ప్రాముఖ్యత కలిగిన ప్రదేశమే కాకుండా దాని నిర్మాణ సౌందర్యానికి ప్రసిద్ధి చెందింది. ఇందులో క్లిష్టమైన చెక్కడాలు మరియు అద్భుతమైన గోపురాలు కూడా ఉన్నాయి. అలాగే ఇది ఒక్క లింగం తక్కువ కోటి లింగాల క్షేత్రం అన్నమాట.